ఈడ నిలబడగా ఒక నిల
ఏ వాడు ఏముంది అట్లా అటెండ్ అటెండ్ అవుడే.
వాళ్ళు కొద్దిగా జరగాలి జరగారు.
ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ,
శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా పూలమాలలు వేయడం జరిగింది. వారు మొదట సమాచార శాఖ మంత్రిగా, శాస్త్రి గారి మరణానంతరము ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి పదిహేను సంవత్సరాల పైచిలుకు భారతదేశాన్ని ఏలినటువంటి ఉక్కు మహిళ, ఉక్కు ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ గారు ప్రపంచ ప్రపంచం లోపలనే అత్యుత్తమ మహిళగా, అత్యుత్తమ ప్రధానమంత్రిగా పేరు మన్ననలుగాంచినటువంటి మహనీయురాలు. వారు దేశానికి అందించినటువంటి సేవలు చిరస్మరణీయము. గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ కానీ, రాజభరణాల రద్దు కానీ, ఇలాంటివి ఎన్నో పథకాలు అమలుపరిచి పేదల గుండెల్లో నిలిచినటువంటి మహనీయురాలు. ఇందిరా అంటేనే ఇండియా, ఇండియా అంటేనే ఇందిరా అని అనోటి నాటి నుండి పలికినటువంటి మహానుభావురాలు. ఆమె జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలందరూ కూడా ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ మాననీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఒకసారి మననం చేసుకుంటూ, ఈ భారతదేశానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్వాతంత్రానికి ముందు కానీ స్వాతంత్రానికి అనంతరం కానీ వారు చేసినటువంటి సేవలు అనిర్వచనీయం. వారి కుటుంబ పరంపరలో ఆ రోజు మోతీలాల్ నెహ్రూ కానీ, ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ కానీ, ఆ పరంపరలో ఇందిరాగాంధీ గారు స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించి జైలు జీవితం గడిపి స్వాతంత్ర అనంతరం వారి యొక్క తండ్రి జవహర్లాల్ నెహ్రూ అడుగుజాడలో నడుచుకుంటూ శ్రీ ఏ మన ప్రధానమంత్రిగా పదవి చేపట్టి అత్య అంటే పదిహేను సంవత్సరాల పైచిలుకు ఈ భారతదేశానికి ప్రధానమంత్రి పదవి చేపట్టి అప్పటి వరకు రెండు వందల ఏళ్ల కబంధ హస్తాల్లో బ్రిటిష్ ప్రభుత్వంలో నలిగినటువంటి భారతదేశాన్ని అగ్ర దేశాల పక్కన చేర్చినటువంటి మాననీయురాలు శ్రీమతి ఇందిరా ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు అలీనా దేశాలకు అధ్యక్షురాలిగా ఆ రోజు ఏదైతే పాకిస్తాన్ ఇండియా ఉద్యమంలో కానీ పాకిస్తాన్ ఇండియా మీద చేసినటువంటి దాడిలో ఒక ఉక్కు మహిళగా ఎదురు ఎదురు నిలిచి అమెరికా కూడా వట్టి గడ్డి పచ్చలక పక్క పెట్టి ఆ రోజు పాకిస్తాన్ ఎదిరించి మట్టి కరిపించినటువంటి ధీరురాలు ఇందిరాగాంధీ గారు. వారి పరంపరలో ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు కానీ, స్త్రీలకు కానీ, నేతన్నలకు, గీతన్నలకు ఎన్నో కార్యక్రమాలు, పథకాలను చేపట్టి ఇందిరాగాంధీ ఇరవై సూత్రాల ద్వారా, గరీబాడైనటువంటి నినాదం ద్వారా ఈరోజు అన్ని బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు అంటతరణ అంటరాని తరాన్ని రూపుమాపి ఈరోజు వారు మాననీయులుగా ఈ దేశానికే ప్రపంచంలోని అగ్ర మహిళగా గుర్తు పొందినటువంటి మాననీయురాలు ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారతరత్న ఇందిరాగాంధీ, మహిళ ఇందిరాగాంధీ, మహిళ ఇందిరాగాంధీ. జిందాబాద్ అంటే మంచిగా బతుకు అన్నట్టు. జిందాబాద్ అంటే ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, భారతరత్న ఇందిరా గాంధీ, దివంగత ప్రధాని ఇందిరా గాంధీ, భారతరత్న ఇందిరా గాంధీ, దివంగత ప్రధాని ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.